Praise the lord. నా ప్రియమైన దేవుని సంగమా, ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. డిసెంబర్ ఒకటో తారీఖు మరి ఎంతో భయంకరమైన తీవ్రమైన కడుపు నొప్పితో మరి హాస్పిటల్కి వెళ్తా ఉన్నాను. కడుపు నొప్పి ఇదంతా మరి చాలా విపరీతంగా నొస్తూ ఉంది. దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. చాలా విపరీతంగా కడుపు నొస్తూ ఉంది, ఆయాసం వస్తూ ఉంది, ఊపిరి కూడా సరిగా తీసుకోలేకపోతూ ఉన్నాను. మరి యూరిన్ ఇన్ఫెక్షన్ అయిందో, కడుపు నొప్పి వచ్చిందో ఏం అర్థం కావట్లేదు. హాస్పిటల్కి అయితే వెళ్తా ఉన్నాను. మరి దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. ఇంకా పరిచర్య ఉంది, మీటింగ్స్ ఉన్నాయి ఈ డిసెంబర్ నెల మరి ఏడో తారీఖు, అలాగే మరి పదమూడో తారీఖు, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖు కొన్ని మీటింగ్స్ ఉన్నాయి. ఆ మీటింగ్స్ కూడా అటెండ్ కావాలి. మరి ఆ మీటింగ్స్లో కూడా దేవుడు నన్ను వాడుకునేలాగున, మంచి ఆరోగ్యం ఇచ్చేలాగున, ఆ మీటింగ్స్లో దేవుడు తన నామ మహిమార్థమే నా జీవితాన్ని వాడుకునేలాగున దయచేసి ఆ మీటింగ్స్ కొరకు అలాగే నా ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థన చేయండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, తీవ్రంగా మరి కడుపు నొప్పి భయంకరంగా ఇబ్బంది పెడతా ఉంది, మరి ఆయాసం వస్తూ ఉంది, ఎందుకో అర్థం కావట్లేదు. మరి ఊపిరి కూడా సరిగ్గా తీసుకోలేక కడుపు అంతా ఉబ్బిపోయింది. దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. ఇంకా నా ఆశ ఒకటే, బలమైన దేవుని పరిచర్య చేయాలని, అనేకమును ఆధ్యాత్మికంగా బలపరచాలని, నిత్యరాజ్యం కొరకు అనేక మంది విశ్వాసులను, ఎందుకంటే నాలాగా ఈ లోకానికి పాపానికి బానిసలై తమ జీవితాన్ని నాశనం చేసుకోకూడదని ఆశ కలిగి ఉన్నాను. ఒక హెచ్చరికగా దేవుడు క్రైస్తవ సమాజానికి నా జీవితాన్ని ఉంచాడు. ఒక విశ్వాసి దేవుడు నమ్ముకున్న తర్వాత మరలా పాపం చేస్తే, లోకానుసారంగా బ్రతికితే విశ్వాసి యొక్క జీవితాన్ని శత్రువైన సాతాను ఏ విధంగా పతనావస్థలోనికి తీసుకొని వెళ్తాడు అని చెప్పి చూపించడానికి దేవుడు నన్ను సజీవంగా ఉంచాడు. అలాగా దేవుని యొక్క పరిచర్య కొరకు, నా ఆరోగ్యం కొరకు, ఆ మీటింగ్స్ కొరకు కూడా ప్రార్థన చేయండి. కర్ణాటక దగ్గరికి వెళ్ళాలి, చిక్కబళ్ళాపూర్, అలాగే ఇక్కడ మరి ఆత్మకూరు దగ్గరికి వెళ్ళాలి, ఇంకా వేరొక చోటుకి ప్రాంతానికి వెళ్ళాలి. దయచేసి మరి ఆ మీటింగ్స్ కొరకు, నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రేమపూర్వకంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the lord.